నేరస్తుల్ని పట్టుకోవడానికి పోలీసులు వారి శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఎత్తుకు పై ఎత్తు అన్నట్టు వినూత్న విధానాల్లో ఉపాయాలు ఆలోచిస్తారు. అయితే తాజాగా ఒక పోలీస్ టెడ్డీబేర్ వేషం వేసుకుని డ్రగ్ డీలర్ను పట్టుకున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకెళ్తే పెరూ దేశ రాజధాని లిమాలో మారక ద్రవ్యాల అక్రమ రవాణా ఆరోపణలు ఎదుర్కొంటున్న మహిళలపై నిఘా పెట్టారు అక్కడి పోలీసులు. డ్రగ్స్ విక్రయిస్తున్న ఇద్దరు మహిళలను పట్టుకోవడానికి కొత్త ప్లాన్ వేశారు. ఒక పోలీస్ టెడ్డీబేర్ వేషం వేసుకుని నకిలీ చాక్లెట్ బాక్స్ను తీసుకొని వారి ఇంటి ముందు నిలబడగా, మరొకరు నేను నవ్వడానికి నువ్వే కారణం అంటూ రాసిన లవ్ సింబల్తో కూడిన బోర్డు పట్టుకొని నిలబడ్డారు. ఆ ఇంటి నుంచి ఒక మహిళ మెల్లగా బయటకు రాగా వెంటనే టెడ్డీబేర్ వేషం వేసుకున్న పోలీస్ మరొకరు ఆమెను పట్టుకున్నారు. అలాగే ఇంటి లోపల మరో మహిళను పట్టుకొని వారిద్దరిని అరెస్ట్ చేశారు. ఇటీవలి కాలంలో నేరస్తులను ట్రాప్ చేసి పట్టుకోవడానికి పోలీసులు ఇలాంటి మారువేషాలు వేస్తున్న ఘటనలు చాలానే జరిగాయి. ప్రజెంట్ ఈ వీడియో నెట్టింట్లో షికారు చేస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల దినోత్సవం రోజున తన ప్రేయసి కోసం ఇంటి ముందు నిరీక్షణ అన్నట్టుగా ఆ పోలీస్ టెడ్డీ వేషంలో వచ్చి డ్రగ్ డీలర్ను పట్టుకున్న విధానాన్ని నెటిజన్లు ప్రశంసించారు. ఈ ఇద్దరు మహిళలు కూడా తల్లి కూతుర్లని, డ్రగ్ చీట్స్ అనే ముఠాలో వీరు పనిచేస్తున్నట్టు, ఉత్తర లిమాలోని వారి ఇంటి నుండే కొకైన్ పేస్ట్, గంజాయిని విక్రయిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. వారింట్లో సోదాలు జరపగా వందలాది డ్రగ్స్ ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అధికారిక గణాంకాల ప్రకారం పెరు ప్రపంచంలోని అతిపెద్ద కొకైన్ ఉత్పత్తిదారుల్లో ఒకటి. సంవత్సరానికి నాలుగు వందల టన్నుల దిగుబడిని ఇస్తుంది. రెండు వేల ఇరవై మూడులో అధికారులు ఇరవై ఒకటి పాయింట్ ఐదు టన్నుల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. మారక ద్రవ్యాల అక్రమ రవాణాతో సంబంధం ఉన్న నూట పంతొమ్మిది క్రిమినల్ నెట్వర్క్లను కూల్చివేశారని అంతర్గత మంత్రిత్వ శాఖ తెలిపింది.